ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందుగా చాలామందికి చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉంటుంటాయి. మనకు తెలిసినటువంటి గురూజీ సిద్ధాంతి శ్రీ సుబ్రహ్మణ్యరాజు గారండి, శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం. సో భార్యాభర్తల సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడినటువంటి ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్క్రీన్ పైన కనపడుతున్నటువంటి nine four nine double four two four five seven త్రీకి కాల్ చేయండి. ఒక్క రోజులోనే మీకున్నటువంటి సమస్యలన్నీ దూరమవుతాయి. ఇక వీడియోలోకి వెళ్తే, రాసి పెట్టుకో బిడ్డ, ఒక స్త్రీ నీ ఇంటి ముందుకు వచ్చి ఏడుస్తుంది. అది ఎందుకో తెలిస్తే నీ వెన్నులో వణుకు పుడుతుంది. వంద శాతం ఆమె వల్ల జరిగేది ఇదే. ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు మన బాబాగారు వచ్చారండి. మరి మన బాబాగారు మనకు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. తల్లి, సాక్షాత్తు మీ సాయినాథుడు దిగివచ్చి చెబుతున్న ఈ మాటని ఖచ్చితంగా నువ్వు అనుసరించు. ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకు, ఏ మాత్రం కూడా కొట్టిపారేయకమ్మా. ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయం, జాగ్రత్త పడాల్సిన విషయం. ఏమరపాటుతో ఉన్నావు అంటే నీ జీవితం తలకిందులు అయిపోయే ప్రమాదం ఉంది. ఈ విషయం ఏంటో తెలుసా? వింటే ఆశ్చర్యపోతావు బిడ్డ. వెన్నులో వణుకు పుడుతుంది, గుండెల్లో గుబేలుమంటుంది. ఒక స్త్రీ నీ ఇంటి ముందుకు వచ్చి ఏడుస్తుంది. ఆ స్త్రీ వల్ల నీకు జరిగేది ఇదే. రాసి పెట్టుకో తల్లి. ఎందుకు ఇలా అంటున్నానంటే పూర్తిగా నీ సాయి సందేశాన్ని విన్నావు అంటే ప్రతి ఒక్క మాట నీకు అర్థమవుతుందమ్మా. నీ జీవితంలో ఏం జరగబోతుందో అర్థమవుతుంది. ఈ స్త్రీ రాక వల్ల, నీ జీవితంలో ఈ స్త్రీ ప్రవేశించడం వల్ల ఏం జరగబోతుందో మీకు తెలుస్తుంది. ఈ స్త్రీ నీ ఇంటి ముందుకు వచ్చి ఏడుస్తుంది, నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది, ఊపిరి కూడా తీసుకోనివ్వడం లేదు. ఆఖరికి ఇలా చేసి వెళ్తుంది బిడ్డ. నిన్ను ఉన్నత స్థాయి నుంచి నీ పతనానికి చేరుకునే స్థితి వరకు తీసుకువస్తుంది. అది నువ్వు తెలుసుకొని తీరాలి. ఈ స్త్రీ ఎవరు? ఎందుకు ఏడుస్తుంది? ఎందుకింత విచిత్రంగా ప్రవర్తిస్తుంది? ఆమె మాటలు ఎలా ఉన్నాయి? ప్రవర్తన ఎలా ఉంటుంది? ప్రతి ఒక్కటి కూడా నీకు క్షుణ్ణంగా ఈరోజు మీ ముందు గుట్టు విప్పి చెప్పబోతున్నాడు ఈ సాయి. కాబట్టి ఎన్ని పనులు చేస్తున్నా సరే నువ్వు ఒంటరిగా ఒక్కదానివే మాత్రమే వినటానికి ప్రయత్నించు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వినడానికి ప్రయత్నించు బిడ్డ. ఏదో కారణం ఉంది, ఏదో గుట్టు దాగి ఉంది, అందుకే ఇది నీ కంట పడుతుంది.
నీ కంటపడిన క్షణాన్ని ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా పూర్తిగా విను. ఎందుకంటే నీ సాయి నిన్ను ఎంచుకున్నాడు, నిన్ను ఎంపిక చేసుకున్నాడు కాబట్టే ఈ సందేశం నీ దాకా చేరింది అని నువ్వు భావించాలి బిడ్డ. కాబట్టి జాగ్రత్తగా విను తల్లి. రాబోయే రోజుల్లో కొద్ది రోజుల్లోనే ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉందమ్మా. నిజానికి ఈ రాబోయే రోజులే కాకుండా నీ జీవితాంతం కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం అయితే ఈరోజు నీతో నేను చెప్పబోతున్నాను. అదేంటంటే, ఎంతో సుఖంగా బతికేస్తున్నావు కదా, ఎంతో హాయిగా బ్రతికేస్తున్నావు, అంటే కష్టపడుతున్నావు. నీ కష్టం మీదనే ఒక్కో రూపాయి కూడా అనవసరంగా ఖర్చు చేయకుండా, చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ, వేరే వారిని మోసం చేయాలి అనుకోకుండా, మనసులో కుళ్ళు కుతంత్రాలు ఏమీ లేకుండా రూపాయి రూపాయి పోగు చేస్తూ నీ కుటుంబం కోసం నీ వాళ్ళ కోసం ఖర్చు చేసుకొని ఒకరి దగ్గర ఒక రూపాయి చేయి చాచకుండా, ఎవరి దగ్గరికి సహాయం కోసం వెళ్లకుండా ఎంతో గొప్పగా బతికేస్తున్నావమ్మా. గొప్పగా బ్రతకాలి అంటే ఇక్కడ కోట్లు ఉండాలి అని కాదు బిడ్డ. మంచి మనసుతో, ఎప్పుడూ చిరునవ్వుతో, మనసు నిండా మనశ్శాంతితో, కుటుంబంతో సంతోషంగా వచ్చిన దాంట్లో తృప్తిగా బ్రతకడమే గొప్పవాళ్ళగా ఉండటం అంటే. నువ్వు పెద్దగా వెనక్కి పొదుపు చేసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు పెద్ద ఉన్నంత స్థాయిలో గొప్పగా బ్రతికేస్తుంటావు, ఆనందంగా బ్రతికేస్తున్నావు. అలాంటి నీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశించబోతుంది, ఒక ఆడ మనిషి ప్రవేశించబోతుంది. బాబా ఎవరామె అనే సందేహం నీకు కలిగింది అంటే ఎందుకు వస్తుంది, నా జీవితంలో ఏ విధంగా ప్రవేశించి నాకు మంచి చేస్తుందా చెడు చేస్తుందా అని అడిగితే ఖచ్చితంగా ఆమె నీకు చెడు చేయటం కోసమే వస్తుంది. ఆమె ఎలా వస్తుందంటే నీ మీద ప్రేమ ఉన్నట్లు వస్తుంది, అభిమానం ఉన్నట్లు వస్తుంది, మీకు ఏదో మేలు చేస్తున్నాను అన్నట్లు, నిన్ను ఏదో ఉద్ధరించేయాలి అన్నట్లు నీ దగ్గరకు వచ్చి మాటలు చెబుతూ ఉంటుంది, నవ్వుతుంది, మాయ మాటలు చెబుతుంది, నిన్ను అతిగా పొగిడేస్తుంది. ఏ విధంగా చేస్తుంది అంటే నిజంగా కళ్ళ నుండి నీళ్లు వచ్చేస్తున్నట్టు ఏడుపు వచ్చేస్తుంది. నిన్ను అలా మాట్లాడుతూ ఉంటే కన్నీళ్లు పెట్టుకొని నిన్ను బురిడి కొట్టిస్తుంది. చూడు, మాయ మాటలు చెబుతుంది. ఎందుకంటే నువ్వు నమ్మాలి. అవి నువ్వు పూర్తిగా నమ్మాలి అంటే ఏవేవో చేయాలి, తన ఆటలు సాగించుకోవాలి. కాబట్టి మంచిగా వస్తుంది, పని కట్టుకొని నిన్ను పొగుడుతుంది. దీనికి తేడా తెలుసుకోవాలి బిడ్డ. నువ్వు ఒక్క మాట చూడు, నీ గురించి గాని మెచ్చుకొని నీలో ఉన్న మంచి గుణం ఉంది, చాలా అది నచ్చుతూ ఉంది, చాలా ఇష్టమైన గుణం అంటే నీ మంచితనాన్ని గుర్తించి ఒక మెచ్చుకోలు అన్నమాట. లేదంటే పదే పదే నువ్వు కూర్చున్నా, లేచినా, నిల్చున్నా, తిన్నా, పడుకున్నా, నువ్వు ఏది చేసినా సరే అద్భుతం, నువ్వు ఏది చేసినా గొప్పవాడివి అని ఇలా అస్తమానం పొగిడి భజన చేస్తే అది పొగడ్త అంటారు, అతిగా పొగడటం అంటారు. ఈ అతిగా ఎవరు పొగుడుతారో వాళ్ళు నీ జీవితానికి ముప్పు అని నువ్వు గుర్తుపెట్టుకో.
నీ జీవితంలో ఎప్పుడూ కూడా సక్రమంగా వెళ్తున్న దారిలో వెళ్తే నువ్వు దారి తప్పవు. ఒక్కసారి దారి తప్పావు అంటే నీ జీవితం చాలా తలకిందులైపోతుంది, గందరగోళం అయిపోతుంది. ఇన్నాళ్ళుగా నీ జీవితాన్ని సక్రమమైన మార్గంలో నడుచుకుంటూ వెళ్తున్నావు కదా, నిన్ను నువ్వు మలుచుకుంటూ ఎక్కడికి వెళ్ళినా పక్కకు చూడకుండా నీ ధ్యేయం ఏంటో, నీ జీవితం ఎలా ఉంటుందో, ఆనందం సంతోషం ఎక్కడ ఉన్నాయి అని, గెలుపు ఎక్కడ ఉంది చూస్తూ వెళ్తూ ఉన్నావు. ఆ వ్యక్తి ఎలాంటి మాటలు నీకు చెప్పేసరికి, ఇలాంటి పొగడ్తలు వచ్చి చెప్పేసరికి పక్కకు మళ్ళేస్తున్నావు, పక్కకు చూస్తున్నావు. అతిగా పొగిడే వాళ్లకు దూరంగా ఉండు, వాళ్ళు అంత ప్రమాదకరమైన వ్యక్తులు. అలాంటి వారు ఇంకొకరు ఉండరు తల్లి. చాలా వరకు నీ శత్రువునైనా నమ్ము, ఎందుకంటే శత్రువు ఎదురుపడినప్పుడే దాడి చేస్తారు. అంటే వాళ్ళిద్దరూ ఎదురుపడి కొట్టడము తిట్టడమే చేస్తారని తెలుసు. వీళ్ళు అలా కాదు, పొగిడే వాళ్ళు అలా కాదు, మంచిగా ఉంటారు, నిన్ను నిలువెల్లా ముంచేసిపోతారు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు, అలాంటి వారిని నమ్మకు తల్లి. ఇప్పుడు నువ్వు ఏదైనా చేసేటప్పుడు వాళ్ళని తప్పుపట్టి వాళ్ళని నమ్మొచ్చు. నువ్వు ఏదైనా పని చేసేటప్పుడు నీకు తప్పొప్పులు చెబుతారు, నువ్వు చేసే పనిలో కూడా వంకర్లు వెతుకుతారు, తప్పు పడతారు. వాళ్ళు నీ మేలు కోరేవాళ్ళు అని గుర్తు చేసుకో. కానీ నువ్వు ఏ పని చేసినా అందులో తప్పులున్నా పొరపాట్లున్నా సరిగ్గా చేయకపోయినా సరే చాలా బాగా చేసావు అని చెప్పి నిన్ను మించిన వాళ్ళు లేరు అని ఇలా నీకు ఎవరు భజన చేస్తారో వాళ్ళను నమ్మకు బిడ్డ. వాళ్ళు నీ మేలు కోరేవారు కాదని ఎదుగుదలను ఆపుతున్న వాళ్ళని నువ్వు గుర్తుంచుకో. నువ్వు ఇంకొంచెం ముందుకు వెళ్తావు. మరి ఈ స్త్రీ ఎవరు బాబా? ఎందుకు నా జీవితంలోకి వస్తుంది? ఆమె నీకు తెలిసిన వ్యక్తి కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ స్నేహితుల్లో ఒకరు కావచ్చు, మీ ఆత్మీయులే తిరి మెచ్చుకొని తిరిగే వాళ్ళు కావచ్చు, నువ్వు పనిచేసే చోట ఎక్కడైనా ఎవరైనా కావచ్చు, ఏ స్త్రీ అయినా కావచ్చు. నీ దగ్గరకు వచ్చి నిన్ను ఇలా అతిగా పొగుడుతుంది, నిన్ను పలానా వ్యక్తి ఇలా అన్నాడు, నాకు చాలా బాధేసింది, మనసుకు నాకు చాలా గాయపడింది, నా మనసు చాలా బాధపడింది అని చెప్పి కన్నీళ్లు పెట్టుకొని మాయ ఏడుపులు కూడా మీ ముందు ఏడుస్తారు. అసలు నమ్మకం అలాంటి వాళ్ళని. వాళ్ళ కన్నీళ్లు పెట్టుకున్నారు అంటే దాని వెనుక అర్థం ఏంటో నాకు అర్థం చేసుకోవాలి. అలాగే ఆ వ్యక్తి వేరే వాళ్ళ గురించి నీకు చాడీలు చెప్తూ ఉంది, నిన్ను అలా అన్నారు ఇలా అన్నారు అని చెబుతూ ఉంది అంటే నువ్వు పొరపాటును కూడా ఆ మాటను ఆ మాటకు నీ మాట జోడించుకు. అలా అన్నారు ఇలా అన్నారు, వాళ్ళ సంగతి చూస్తాను, అంతు తేల్చేస్తాను, ఇలాంటి మాటలు ఎప్పుడూ కూడా పొరపాటును కూడా ఉపయోగించకు. ఎందుకంటే నీకు చాడీలు చెబుతున్నవారు ఇక్కడ నీకు అర్థం కావట్లేదా? ఇతరులు చెబుతున్నారు, మీ వాళ్లకు గొడవలు పెట్టాలని చూస్తున్నారు, మిమ్మల్ని విడగొట్టాలని చూస్తున్నారు, మీరు గొడవ పడితే ఆనందించాలని చూస్తున్నారు. అది అర్థం కావట్లేదా బిడ్డ?
కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు అంటే ఎలాంటి ఉద్దేశంతో మాట్లాడుతున్నారో వారి కళ్ళను గమనించు, వారి చిరునవ్వు వెనక ఉన్న అర్థాన్ని గమనించు, వారి మనసులో ఉన్న భావాలను గమనించి అప్పుడే ఒక్కసారి నీ మనసును అడిగి చూడు బిడ్డ. ఈ వ్యక్తి ఎంతగా స్పందించాల్సిన అవసరం ఏముంది? ఏ విషయంలో అయినా కొంచెం ఎక్కువ చేస్తున్నాడేమో కదా, ఇదంతా అంత అవసరం లేదు కదా అని నువ్వు ఒక్కసారి ఆలోచించుకో. ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తో నీకు చెప్పేస్తుంది నీ మనసు. ఇది నిజమైన ప్రేమ, మోసపు ప్రేమ, నటన, నిజమా ఏంటా అన్నది నీ సాయి నీకు తెలిపిస్తాడు బిడ్డ. కాబట్టి ఇలాంటి స్త్రీ తప్పకుండా ఎప్పుడోకప్పుడు ఒకసారి నీ జీవితంలో వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా రావచ్చు, ఒక పురుషుడు కూడా రావచ్చు. కాబట్టి ఎవరైనా నీ ముందుకు వచ్చి ఇలా చేస్తున్నారంటే జాగ్రత్తగా ఉండు. నీ జీవితంలో ఎప్పుడో ఒక చోట తారసపడే పడతారు ఇలాంటి వ్యక్తులు. అలాంటప్పుడు జాగ్రత్త, వాళ్ళను నమ్మేసి నీ జీవితాన్ని ఆగమ్యం చేసుకోకు, ఈ నీ ఎదుగుదలను ఆపేసుకోకు. నీ దారిని నువ్వు తప్పకుండా నీ గురి ఏదైతే ఉందో, ఇప్పుడు ఏ దారిలో వెళ్తున్నావో ఆ దారిలో నువ్వు వెళ్ళటానికి ప్రయత్నించు. ఎవరు ఎంత మందలించాలని చూసినా నువ్వు అస్సలు నమ్మకు, చూపు తిప్పుకోకు, అలాంటి వారికి అవకాశం ఇవ్వకు. నీ సాయి ఆశీర్వాదం ఉన్నంతకాలం కూడా ఇలాంటి వాళ్ళు నిన్ను ఏం చేయలేరు బిడ్డ. మరి మన సాయినాథుని సందేశం ఏంటో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.